అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. అంతా ముందు నుండే అనుమానిస్తున్నట్టుగా దేశంలో ఒక్కో సంఘటన ఇప్పుడు జరుగుతోంది. oparation sindur వన్ పాయింట్ జీరోలో పీఓకేలోని ఉగ్రవాద శిబిరాలను భారత్ పూర్తిగా నాశనం చేసింది. మసూద్ అజర్ ఫ్యామిలీ మొత్తం అక్కడ పైకెళ్ళిపోయింది. అయ్యో అని వాడు అక్కడ ఏడ్చాడప్పుడు. లష్కర్ ఏ తోయిబా హెడ్ ఆఫీస్ కూడా ధ్వంసం అయ్యింది. పీఓకేలో కనీసం రెండు వందల మంది ఉగ్రవాదులను అంతం చేసిన సంఘటన ఇది. పాముకి తలలో మాత్రమే విషం ఉంటుంది, ఉగ్రవాదులకు కణ కణంలో విషం ఉంటుంది. ఈ సంఘటన తర్వాత వీరు భారత్పై పగ తీర్చుకోవడానికి పగటి వేషాలు ఎలా వేస్తారో, ఎంతటి దారుణాలకైనా దిగజారుతారో అనే విషయం అందరూ ఊహిస్తున్నదే. ఊహిస్తున్నట్టుగానే ఇప్పుడు ఒక్కటొక్కటిగా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం ఢిల్లీలో ఒక I twenty car blast జరిగింది. భయంకర విషాదాన్ని మిగిల్చింది. అయితే ఇది టెర్రరిస్ట్ అటాకా లేక యాక్సిడెంటా అని ఇంకా తేలలేదు. దీనికి సంబంధించి ఫోరెన్సిక్ టెస్టులు జరుగుతున్నాయి. రిపోర్ట్స్ రావడానికి నలభై ఎనిమిది గంటలు పడుతుంది. సో అప్పుడు గాని అసలు విషయం తెలుస్తుంది. ఇదంతా ఎలా జరిగింది, టెర్రరిస్టులు భారత్ చుట్టూ ఎలా రెచ్చిపోయి కుట్రలు పన్నుతున్నారు అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. సో ఈ వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. నిన్న నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషాల సమయంలో ఢిల్లీలోని చాందినీ చౌక్ ప్రాంతం అత్యంత రద్దీ ప్రాంతం ఇది. అందులోనూ మరింత రద్దీగా ఉండే మార్కెట్ ప్రాంతం. ఇక్కడ Lal Qila metro station gate number one వద్ద సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ ప్రాంతంలో సిగ్నల్ ఓవైపు వెలుగుతూ ఉంది. అక్కడ రోడ్డు మీద కార్లు, ఆటోలు, ఈ రిక్షాలు, బైకులు ఆగి ఉన్నాయి. సమీపంగా ఉన్న లజపతి రాయ్ మార్కెట్లో యజమానులు, కస్టమర్లు బిజీ బిజీగా వ్యాపారం చేస్తున్నారు. పాపం అప్పుడు వారికి తెలియదు, కొన్ని నిమిషాల్లోనే ఇక్కడ ఒక హృదయ విదారక సంఘటన, భయంకరమైన బ్లాస్ట్ జరగబోతోంది అని. ఢిల్లీలోని ఈ ప్రాంతంలో ఈ కారు బ్లాస్ట్ జరగడానికి కొంత ముందు ఢిల్లీకి నలభై కిలోమీటర్ల దూరంలోని హర్యానాకు చెందిన ఫరీదాబాద్లో మరొక సంచలనాత్మక సంఘటన జరిగింది. అక్కడ N I A team raid చేసింది. ఈ రైడులో ఒక కాశ్మీరీ డాక్టర్ని పట్టుకుంది. ఈ డాక్టర్ పేరు అదీర్ అహ్మద్ రతర్. ఇతని ఇంట్లో మూడు వందల అరవై కేజీల ammonium nitrate, A K forty seven rifles and మరికొన్ని ఇతర ఆయుధాలను ఇతడి నుండి స్వాధీనం చేసుకుంది N I A. అమ్మోనియం నైట్రేట్ని బాంబులు తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఈ సందర్భంగా అక్కడ N I A జరిపిన రైడులో మొత్తం రెండు వేల తొమ్మిది వందల కిలోల ఎక్స్ప్లోజివ్స్ దొరికాయి. సంబంధితులు ఎనిమిది మందిని అరెస్టు చేశారు. వీరంతా జైషే అహ్మద్ అండ్ లష్కర్ ఏ తోయిబా వంటి pakistan కి చెందిన ఉగ్రవాద గ్రూపులకు చెందినవారు. డాక్టర్ మజిమ్మిర్ షకీల్, అహ్మద్ మొహిద్దీన్ సయ్యద్, జుబైర్ అఘర్ కేకర్ అనే పేర్లు గల వీరు డాక్టర్స్. ఈ ముస్లిం మతోన్మాద ఉగ్రవాదులకు డాక్టర్లు, యాక్టర్లు అన్న తేడా లేదు. వీరు ఎవరైనా మతోన్మాదంతో తెగబడుతూ ఉంటారు. చూడండి, నిన్న ఉదయం నుండి ఈ వార్త సంచలనంగా మారింది.
దీనిపైననే మన భారత నిఘా సంస్థలు వివిధ ప్రాంతాల్లో దాడులు చేస్తున్నాయి. ఇప్పుడు భారత్ పైన pakistan ఐఎస్ఐ ఇలాంటి కుట్రలకు పాల్పడబోతోంది. ఉగ్రవాదులు దాడులకు తెగబడే అవకాశం ఉంది. ఎందుకంటే వారిని వారి pakistan ని పిచ్చి కుక్కను కొట్టినట్టు oparation sindur లో కొట్టింది భారత్. దీనివల్ల వారు ఏదో ఒక రకంగా పగ తీర్చుకోవడానికి అమాయక ప్రజలపైన దాడులు చేస్తారు అని మన నిఘా సంస్థలు ముందుగానే రహస్యంగా కీలకమైన అన్ని ప్రాంతాలలో తమ నిఘాన్ని విస్తృతం చేశారు. రా నిశ్శబ్దంగా గాలిలో గాలిలా, నీటిలో నీటిలాగా అంతటా తన నిఘాని కేంద్రీకరించింది. చిన్న సిగ్నల్ని కూడా ఎప్పటికప్పుడు డీకోడ్ చేస్తూనే ఉంది. దేశం లోపలే కాదు, దేశం బయట ఎలా టెర్రరిస్ట్ గ్యాంగులు, ఐఎస్ఐ ప్రేరేపిత గ్యాంగులు భారత్ను రౌండప్ చేస్తున్నాయి అనే విషయంగా చాలా అలర్ట్గా ఉంది. బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్ లాంటి ప్రాంతాల ద్వారా భారత్లోకి రెఫ్యూజీస్గా, వర్కర్స్గా, టూరిస్టులుగా, ఇంకా ఇతరత్రా పనివారుగా దూరి భారత్లో అల్లకల్లోలం సృష్టించేందుకు ప్లాన్ వేస్తున్నారని భారత నిఘా సంస్థలకు ముందు నుండే సమాచారం ఉంది. అయితే మన నిఘా సంస్థలు ఈ ఉన్మాదుల కంటే కూడా ఈసారి అలర్ట్గా ఉన్నారు. ఈ సందర్భంగానే రా అండ్ ఐబీలు టార్గెట్ ఈస్ట్ అనే ఒక కోడ్ లైన్ని ఈ విధంగానే గుర్తించారు. అంటే ఉగ్రవాదులు భారత్కి చెందిన తూర్పు ప్రాంతాన్ని టార్గెట్ చేయాలి అనుకుంటున్నారు అన్నమాట. ఇందుకు సంబంధించిన కోడ్ టార్గెట్ ఈస్ట్ని మన రా అండ్ ఐబీలు కనిపెట్టాయి. అందుకే భారత్ తూర్పు రాష్ట్రాల్లో విధ్వంసకరంగా మిలిటరీ అండ్ డిఫెన్స్ సిస్టంలను మోహరించింది. ఇలా భారత్ రా అండ్ ib లాంటి ఇన్వెస్టిగేషన్ సంస్థలు చీమ చిటుక్కుమన్నా రౌండప్ చేసేంత అలర్ట్గా ఉగ్రవాద చర్యలను ఎక్కడికక్కడ మొదటి దశలోనే నాశనం చేయడానికి విపరీతంగా శ్రమిస్తున్నాయి. ఈ విషయంగా hats off Ajit Doval sir. అందువల్లే ముందుగానే కనిపెట్టి హర్యానాలో ఎనిమిది మందిని అరెస్ట్ చేయగలిగారు. మూడు వేల తొమ్మిది వందల కిలోల ఎక్స్ప్లోజివ్స్ని పట్టుకోగలిగారు. ఇలానే మొన్న ఏడవ తేదీన అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ అనే ఒక డాక్టర్ని, అతడితో పాటు మరొక ఇద్దరిని Gujarat anti terrorism squad arrest చేసింది హైదరాబాదులో. వీరి నుండి రెండు గ్లాక్ పిస్టల్స్, ఒక బెరెట్టా పిస్టల్, ముప్పై లైట్ కార్ట్రిడ్జులు, నాలుగు లీటర్ల క్యాస్టర్ ఆయిల్. ఇది రీజిన్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు. రీజిన్ చాలా శక్తివంతమైన పాయిజన్. ఇది రెండు మిల్లీగ్రాములు శరీరంలోకి వెళితే చాలు మనిషి చనిపోతాడు. రక్తం గడ్డగట్టి ఊపిరి ఆగిపోతుంది. లోపలి ఆర్గాన్స్ అన్ని వెంటనే పనిచేయడం మానేస్తాయి. ఈ విధంగా మనిషి రీజిన్ ఇచ్చిన రెండు నిమిషాల్లోనే చనిపోతాడు. సో ఈ ముస్లిం డాక్టర్స్ మనుషుల ప్రాణాలు రక్షించడానికి బదులు ప్రాణం తీసే పాయిజన్ని తయారు చేస్తున్నారు చూసారా? దీనినే ఉన్మాదం అంటారు. ఈ ఉన్మాదం తలకెక్కితే వాడు డాక్టరా యాక్టరా అన్న తేడా ఉండదు. వాడు తన మతం వాడు మాత్రమే ఉండాలి అని ఇతరులను అంతం చేయడానికి ఇలా తెగబడతాడు. ఇక్కడ హైదరాబాదులో, అక్కడ హర్యానాలో ఇలా ఒకేసారి ముస్లిం డాక్టర్సు టెర్రరిస్టు దాడులకు ప్లాన్ చేశారు. సరిగ్గా ఈ సంఘటనలు సంచలనం రేపుతున్న సమయంలోనే ఢిల్లీలో కారు బ్లాస్ట్ జరిగింది. అయితే ఇంకా ఈ విషయంగా పూర్తి నిర్ణయం ప్రకటించబడలేదు. ఇది యాక్సిడెంటా లేక టెర్రరిస్ట్ దాడా అనే విషయంగా. కారు నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో రెడ్ ఫోర్ట్కి సమీపంగా ఉన్న మెట్రో వద్దకు వచ్చింది. కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని, ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు నెమ్మదిగా కదులుతున్న కారు హఠాత్తుగా భయంకరమైన శబ్దంతో పేలిపోయింది అని అక్కడ ప్రత్యక్షంగా చూసిన వారు చెప్తున్నారు. ఈ శబ్దం మూడు నుండి నాలుగు కిలోమీటర్ల దూరం దాకా వినిపించింది. కారు స్టీరింగ్ వీల్ యాభై మీటర్ల దూరంలో ఎగిరిపడింది. శరీర భాగాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. సమీపంగా ఉన్న షాపుల అద్దాలు పగిలిపోయాయి. అక్కడికి సమీపంగానే ఉన్న జైన్ టెంపుల్ గోడలకు గుర్తులు పడ్డాయి. చుట్టూ ఉన్న ఆరు ఏడు కార్లు, ఈ రిక్షాలు, ఆటోలు కాలిపోయాయి. కారు లోపల ఉన్నవారు పూర్తిగా కాలిపోయారు. వారి శరీరాల్లో అనుమానించదగిన గాయాలు ఇంకా గుర్తించబడలేదు. అక్కడే ఉండి ప్రత్యక్షంగా చూసిన వారు అది ఒక చిన్న భూకంపంలాగా అనిపించింది. మేము నిలబడిన చోట మూడుసార్లు తూలిపోయాం, ఆకాశం ఆరెంజ్ కలర్లో మెరిసింది అని చెప్తున్నారు. ఎక్స్లో పోస్టులు పెడుతున్నారు. ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు బ్లాస్ట్ జరిగితే ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకే ఫైర్ ఇంజన్స్ అక్కడికి చేరాయి. ఢిల్లీ పోలీసులు పది నిమిషాల్లోనే కార్డాన్ చేసి ట్రాఫిక్ని డైవర్ట్ చేశారు. Bomb disposal squads, forensic team, national security guards రంగంలోకి దిగారు. Metro station gate number one మూసివేశారు. ఈ దారుణంలో ఎనిమిది మంది చనిపోయారు, ముప్పై మంది గాయపడ్డారు. ఒక చిన్నారి నాన్న ఎక్కడా అని అడిగే వీడియో క్లిప్పు ఈ సందర్భంగా ఎక్స్లో వైరల్ అవుతోంది. దీనిపైన ఎన్ఎస్జి టైమర్ డివైస్ భాగాలు దొరికాయి, కానీ ఐఈడి కావచ్చు లేదా సిఎన్జి యాక్సిడెంట్ కావచ్చు అని చెప్తోంది. ఇప్పటి వరకైతే ఈ బ్లాస్ట్ టెర్రరిస్ట్ అటాకా యాక్సిడెంటా అనేది తేలలేదు. ఎలాంటి టెర్రరిస్ట్ సంస్థ కూడా దీనికి బాధ్యతను ప్రకటించలేదు. భారత్లో ఎలాంటి టెర్రరిస్ట్ అటాక్ జరిగినా Operation Sindoor two point zero start అవుతుందని భారత్ చెప్తోంది. సో ఇది టెర్రరిస్ట్ అటాక్ కాకూడదు అని pakistan మొక్కుకోవాలి. ఎందుకంటే ఇది ఒకవేళ టెర్రరిస్ట్ అటాక్ అయితే దీని వెనక pakistan హస్తం ఉందని గనుక తేలితే Operation Sindoor two point zero start అవుతుంది, మళ్ళీ మరొక యుద్ధం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.